ఈనాటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా ఈ కార్యక్రమానికి ఒప్పుకున్నందుకు మా అని పిలుచుకునే మా సార్ నవీన్ మిట్టల్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఒప్పించడము చాలా సాహసం. ఎందుకంటే సారు చాలా అరుదు కార్యక్రమాలకి ఇట్లాంటికి దూరంగా ఉంటాడు కాబట్టి సార్ని ఒక్కటే మాట అడిగాను, సార్ రెవెన్యూకి ఎన్నిలేని సర్వీస్ అందించారు, పడిన రెవెన్యూ శాఖని తిరిగి పునర్వైభవం వైపు తీసుకొచ్చిన పాత్రలో మీరు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతారనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎవరన్నా అవునన్నా కాదన్నా రెవెన్యూ శాఖ నిర్వీర్యమైన దిశలో దశలో సారు రావటం, దానిని ఒక గాడిలో పెట్టడానికి మాలాంటి వారిని అందరినీ కూడా ఒక టీమ్గా మెంబర్గా ఉండి ముందుకు తీసుకుని వెళ్ళడానికి ఒక అవకాశం దొరికినందుకు మేమందరం కూడా శిరస వహించి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంతోమంది ఆఫీసర్లని చూసి ఉంటాం. దాదాపుగా 25 సంవత్సరాల సర్వీసులో ఐఏఎస్ ఆఫీసర్లని చాలామందిని చూసి ఉంటాం. కానీ ఇందాక మన మిత్రులందరూ చెప్పినట్టు రోబో అడ్మినిస్ట్రేటరే కాదు, ఇందాక వస్తుంటే ఒక మిత్రుడు అన్నాడు రోబో అడ్మినిస్ట్రేటర్ అంటారు, రిమోట్ ఎవరని. రిమోట్ ఎవరి దగ్గర ఉండదు, సార్ దగ్గరనే ఉందని చెప్పిన. అంటే ఇక్కడ మా అందరినీ ఎవరిని ఎక్కడ కంట్రోల్లో ఉంచాలో, ఎవరిని ఎక్కడ కంట్రోల్ని వదలాలో సార్కి తెలుసు. ఎందుకంటే మొదటగా వచ్చిన 4.5 సంవత్సరాల సర్వీసులకు దూరంగా ఉండి వచ్చిన మొదటి రోజు సార్కి కాగితం ఇచ్చినప్పుడు ఒక్కటే మాట అన్నాడు, నీలాంటి వారు సర్వీసులో ఉండాలి అని. ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నన్ను తిరిగి ఇదే సీసీఎల్ఏలో నియమించడం జరిగింది. అక్కడి నుంచి జరిగిన ప్రస్థానాన్ని సారుతో నడుస్తున్నప్పుడు మా ఒక్కొక్క అడుగుతో ఒక యుగంగా ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ఎన్నో ఆలోచనలు, ఎన్నో రెవెన్యూ శాఖను తిరిగి ఎలా తీసుకురావాలి, ప్రభుత్వానికి మంచి పేరు ఎలా తీసుకురావాలి అనే ఆలోచనలు వస్తున్నప్పుడు ప్రభుత్వానికి తగ్గట్టు ఏదైతే భూభారతి చట్టాన్ని రూపకల్పన కావచ్చు, భూభారతి పోర్టల్ కావచ్చు, అదేవిధంగా భూభారతికి సంబంధించిన రూల్స్ కావచ్చు, ఉద్యోగస్తుల పదోన్నతులు కావచ్చు, అదేవిధంగా తిరిగిపోయిన వెనక్కిపోయిన రెవెన్యూ శాఖ సిబ్బందిని వెనక్కి తీసుకురావటం కావచ్చు, వీటన్నిటికీ కూడా ఒక్క క్షణం ఆలోచన లేకుండా, ఒక్క నెగిటివ్ ఆలోచన లేకుండా ఒక్క నిర్ణయం తీసుకున్నందుకు ఈ సభ మీకు వందనం తెలియజేస్తుంది సార్. ఎందుకంటే ఎంత ఇచ్చినా ఎంత తగ్గించినా రెవెన్యూ శాఖ అనేది ఎక్కడా కూడా తగ్గకుండా, ఎందుకంటే తమరు రెవెన్యూ ఉద్యోగస్తులని ఎంత కళ్ళల్లో పెట్టుకొని చూసినారో వారి యొక్క సర్వీసులో కావచ్చు, వారికి వస్తున్న ఇబ్బందులు కావచ్చు, నేను ఒక నాయకుడిగా కాకుండా ఒక నాయకుడైనా కూడా మేము చెప్పదలుచుకున్న నా దగ్గరికి ఎంతమంది వచ్చినా కూడా ఫస్ట్ సార్ని కలవండి, సమస్య పరిష్కారం కాకపోతే మా దగ్గరికి రండి అని చెప్పేవాడిని. 90% అప్లికేషన్లు నా దగ్గరికి తిరిగి వచ్చేది కాదు, కానీ క్రెడిట్ అంతా నాకే వచ్చేది. ఎందుకంటే చెప్పిన కదా పాజిటివ్గా సార్కి వెళ్తే పరిష్కారం అవుతుందని, అది పరిష్కారం అయ్యేది, అది నా అకౌంట్లో పడేది. కాబట్టి ఇక్కడ నేను కూడా ఒక స్వార్థంగా పనిచేసినందుకు మీకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే మీ నాడిని, మీ ఆలోచనలని పట్టిన వాడిని ఖచ్చితంగా అదేవిధంగా ఎక్కడ ఎట్లా నడపాలో, ఎట్లా నడిపించాలో రెవెన్యూ శాఖని ఆ రకంగా తమరు నడుపుతున్న ఆలోచనని మీ ద్వారా ఎట్లయితే నడుస్తున్నారో మీ ఆలోచన విధంగానే మేము కూడా నడిచినామని కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు 11,000 జీపీఓలు కావచ్చు, తిరిగిపోయిన రెవెన్యూ శాఖ మరో పూర్వవైభవం కావచ్చు, అదేవిధంగా ఎన్నో పదోన్నతులు కావచ్చు, రాదు అనుకున్న సెలక్షన్ గ్రేడ్ పోస్టుని క్రియేట్ చేసిన దానికి కావచ్చు, ఎంత చెప్పుకున్నా మనం సార్ని అడిగిన ఒక్క క్షణానికే దాన్ని ఎందుకు చేయలేమని తీసుకొని అప్పుడు మొదలైన ప్రస్థానాన్ని తిరిగి వచ్చేంత వరకు చేయడం జరిగింది. కానీ మా మెదడులో కొంత బాధ ఉంది. సార్కి ట్రాన్స్ఫర్ అయిపోగానే షాకింగ్ న్యూస్గా మరో క్షణమే సార్కి ఫోన్ చేశాను. అంటే సార్ ఎంత పాజిటివ్గా తీసుకున్నాడంటే, సరే ఇది కూడా మన మంచికే, మార్పు అనేది మన మంచికే, మార్పు వస్తే తిరిగి మనం మన పెద్ద పదవులకు రావచ్చేమో, అవకాశం ఉందేమో అని కోరుకోవడంతో చెప్పడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అంతేకాదు, మీరందరూ అనుకుంటున్నట్టు చీఫ్ సెక్రటరీగానే మీరు అనుకుంటున్నారు, కానీ అత్యున్నత పదవులని ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత సెకండ్ జనరేషన్లో ఇప్పుడు నిర్వహిస్తున్న భారతదేశానికి ఏదైతే మంత్రులుగా ఉన్నారో అంతకన్నా పెద్ద పదవుల్లో అనుభవించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీలాంటి వ్యక్తులు భారతదేశానికి అవసరం. భారతదేశానికి అవసరం ఉన్నప్పుడే ఖచ్చితంగా మాలాంటి వారిని మీరు మిమ్మల్ని రోల్ మోడల్గా తీసుకొని ముందుకెళ్తాం. ఎందుకంటే రోల్ మోడల్ తీసుకున్నప్పుడు మన మిత్రులందరూ చెప్పినట్టు ఒక వ్యక్తిని రోల్ మోడల్గా ఊహించుకున్నామంటే ఆ వ్యక్తి యొక్క గుణాలు, మంచితనం, చేసే తత్వం ఏదుందో, సర్వీస్ ఏదైతుందో ఇవన్నీ మీలో గమనించినాం సార్. మీరు ఎంతన్నా ఎన్ని వచ్చినా ఒక్కటే మాట చెప్పాదా సార్కి, సార్ గురించి గొప్పతనం. ఆ రోజు భూభారతి చట్టం లాంచింగ్ ముందు రోజు, ఆ రోజు సారు ట్రైనింగ్లో ఉన్నాడు, నేను బయట అవుట్ ఆఫ్ బయట టూర్కి వెళ్ళా సారు పర్మిషన్తో. కానీ ఒకటే మాట అన్నాడు, ఫోన్ చేస్తే ఎక్కడున్నావు అని అంటే జమ్మూలో ఉన్నా సార్ అంటే, సరే అవకాశం ఉంటే చూడు అని అన్నాడు. అవకాశం ఉన్నది కాదు, మీరు పిలిపిస్తే రానని ఎమ్మటే ఇమీడియట్గా రావడం. తర్వాత అక్కడ హెచ్ఆర్డీలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆధ్వర్యంలో సారు ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉండే. ఆ ప్రజెంటేషన్ అప్పటికి ఇంకా కాలే, నడుస్తుంది, రన్నింగ్ నడుస్తుంది. ఇక మా సెక్రటరీ గారు చాలా టెన్షన్ పడుతున్నారు, మామూలు టెన్షన్ కాదు, టెన్షన్ మీద టెన్షన్ పడుతున్నాడు. సార్కి మెసేజ్లు వస్తున్నాయి, మాకు టెన్షన్ పుట్టిస్తున్నాడు. సార్ దగ్గర ల్యాప్టాప్ తీసుకొని పోతున్నాం, సార్కి ఇక టెన్షన్. సార్ నేను ఒకటే చెప్పిన, సార్ ఇది ఏమున్నా కూడా మార్పులన్నీ మీ మైండ్లో ఉన్నాయి, మీరు ప్రజెంటేషన్ మొదలు పెట్టండి సార్ అని చెప్పిన. మా సెక్షన్ పిల్లలు కూడా అందరూ కూడా టెన్షన్లో నుంచి బయటకు రిలీఫ్ అయ్యి ఒకటే అన్నాడు సార్, పాపం అప్పటిదాకా వాళ్ళు చేసిరు, మనం ఏదన్నా మాట అంటే వాళ్ళు తట్టుకోలేరు, బాధపడతారు, కాబట్టి వాళ్ళని ఏమనొద్దు, ముందుకెళ్దామని చెప్పడం. ఎంత ఆఫీసర్, ఎంత పెద్ద హోదాలో ఉన్న వ్యక్తి, మనం కింది ఉండి భయపడతాం, టెన్షన్ పడతాం, కానీ ఆ ఒక్క మాట అంటే వాళ్ళు చాలా బాధపడతారు, మనం అనకూడదు అని తానే నిర్ణయం తీసుకొని అక్కడ అంత పెద్దదాన్ని కూడా అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చి, అద్భుతంగా ప్రజెంటేషన్ ఇచ్చి తీసుకున్న నిర్ణయాన్ని మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటున్నాం. ఇట్లాంటి చాలా కోకొల్లలు, ఒక్కటి కాదు. టయానికి ఇంతమంది మనం అందరం టెన్షన్ పడుతున్నా కూడా సారు ఏ రోజు మనసులో కానీ మైండ్లో కానీ టెన్షన్ ఉండదు, దాన్ని ఎట్లాగా లీడ్ చేయగలం అనేది అది మనకు రోల్ మోడల్గా ఉపయోగించుకోవాలని నేను అంటున్నాను. అది ఎందుకు రోల్ మోడల్గా అంటున్నా అంటే, ఒక ఆఫీసర్గా పైన ఆఫీసరు కిందున్న ఆఫీసర్ టెన్షన్ పెడితే వాడు చేసేదానికన్నా కూడా ఇంకా చేయకుండా ఉండేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రోత్సహించడం అనేది ఇంపార్టెంట్. వాళ్ళకి రాకపోయినా కూడా, లాస్ట్ మినిట్లో కూడా రాకపోయినా కూడా మనం పాజిటివ్గా తీసుకుంటే వాళ్ళు అంతకన్నా ఎక్కువ శక్తితో పనిచేస్తారు. ఆ శక్తి మనకు ఉపయోగపడుతుందని సార్ నుంచి రోల్ మోడల్గా తీసుకొని మనం ముందుకు తీసుకువెళ్ళాలి. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటేనే టెన్షన్తో కూడుకున్న జాబు. ఎంతోమంది ఒత్తిడితో, ఎంతోమంది వ్యక్తులతో, ఎక్కడ నుంచో పెద్ద పెద్ద నాయకుల నుంచి, ఆఫీసర్ నుంచి ఫోన్లు వస్తున్న సందర్భాన్ని ఆఫీసరు దానిని టెన్షన్ ఫ్రీ చేసుకొని కింది వాళ్ళ కనుక ఫ్రీగా మనం ఫ్రీడమ్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తులో సర్వీస్ అందించగలుగుతామనే ఒకే ఒక రోల్ మోడల్, మనం ఆ రోల్ మోడల్ నుంచి మనం నేర్చుకొని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ, అదేవిధంగా రెవెన్యూ శాఖకి, ఇది సరిపోదు సార్ మీకు, రేవంత్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం కూడా స్టాండింగ్ ఓవేషన్తో మీకు నమస్కారాలు తెలియజేయాలి. తిరిగి మీరు మళ్ళా బుల్లెట్ లాగా మళ్ళా వస్తారు, మా శాఖని ఇంకా పునర్వైభవం దిశగా తీసుకువెళ్తారని కోరుకుంటూ, మా మిత్రులు ఇందాక వస్తున్నప్పుడు ఒక బాధ వ్యక్తం చేశారు సార్, మాకు ప్రమోషన్లు ఉండే సీసీఎల్ఏ తరపు నుంచి సార్ పోయిండు. ఎట్లా అంటే, సారు నాకు ఆ బాధ్యతలు అప్పచెప్పిండు, ఏం కాదు, నేను ఎక్కడున్నా ఆ బాధ్యతని నాకు మంచి అనుకున్నది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళటానికి నా పాత్ర ఉంటుందని చెప్పడం జరిగిందని నేను మీరు చెప్పిన మాటల్ని వాళ్ళకి చెప్పడం జరిగింది సార్. ఖచ్చితంగా ఆ అవకాశాన్ని కూడా మీ చేతుల ద్వారా కాకపోయినా మీ యొక్క అడ్వైస్ ద్వారా ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you.